కాషా గంగాధర్, తిరుమలాపూర్, ప్రజెంట్లీ బీసీసీఎల్ మండల అధ్యక్షుడు, గొల్లపల్లి. 20 సంవత్సరాల నుండి నేను పార్టీకి సేవలు చేస్తున్నా. లక్ష్మణ్ కుమార్ అన్న గారి అండదండలతోని ఇప్పుడు ప్రజెంట్లీ మన మంత్రి గారు వారి యొక్క పనులు వాళ్ళు చేసినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మనం పనిచేసుకుంటూ 20 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాం పార్టీకి. ఇప్పటి వరకు, మొన్నటి వరకు కూడా, ఇప్పటి వరకు కూడా ప్రజాసేవ లోపల ఉంటున్నాం. 96 నుంచి నేను సోషల్ సర్వీస్లో గ్రామంలో కానీ మండల్లో కానీ సోషల్ సర్వీస్లో పాల్గొంటున్నాను. గతంలో నేను సింగిల్ విండో వైస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజాసేవకు అంకితమై పనిచేస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది. మరి ఈ 18 నెలల కాలంలో ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? మీరు ఏం చేశారు ప్రజలకు?
18 నెలల కాలంలో చెప్పాలంటే గత 10 సంవత్సరాల నుంచి ఎలాంటి పథకాలు కానీ ఎలాంటి ఉద్యోగాలు కానీ గత 10 సంవత్సరాల నుంచి ఎవరికీ అందుబాటులో లేదు. ఇప్పుడు ఈ 18 నెలల లోపల 60,000 ఉద్యోగాలు కానీ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఉచిత మన ఏవైతే పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అందే పథకాలు మాత్రమే ఈ ప్రజాపాలన గవర్నమెంట్ లోపల ఉన్నాయి. దానికి వేరే లేదు. ఇక
సార్ చెప్పండి, ఏమేమి ఇచ్చారు మీరు?
ప్రజాపాలన లోపల ఏంది అంటే ప్రతి పేదవాడికి మాత్రం కరెంటు బిల్ అనేది ఖచ్చితంగా అవసరం. ఎప్పుడు కూడా పేదవాళ్లకు ఉన్నటువంటి ఇబ్బందులు గత 10 సంవత్సరాల నుంచి గుర్తురాలే. ఇప్పుడు ప్రతి పేదవాడికి కరెంటు అందుతుంది, అలాగే 500కు సిలిండర్ కూడా అందుతుంది. ఉచిత బస్ ప్రయాణం కానీ ఎంతోమంది విలేజ్ నుంచి వెళ్ళి సిటీ లోపల జిల్లా స్థాయి లోపల పనిచేసుకున్నటువంటి మహిళలు కావచ్చు, మహిళలందరికీ కూడా వాళ్లకు జీతం నుంచి వాళ్ళకి వచ్చే జీతం నుంచి ప్రతి నెల వాళ్ళకు బస్ ఛార్జీలకే కొంత అమౌంట్ కట్ అయ్యేది. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా అవి మిగిలించుకుంటూ కూడా చాలామంది సిటీ జిల్లా లెవెల్లో పోయి వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు. ఉచిత బస్ ప్రయాణం మాత్రం చాలా మెచ్చుకోదగ్గ పథకం, సంక్షేమ పథకం. చాలామంది గర్విస్తున్నారు, చాలామంది ఆనందంగా ఉన్నారు. అలాంటి
మీ గ్రామంలో రుణమాఫీ, రైతు భరోసా వస్తున్నాయా?
మా గ్రామంలో రుణమాఫీ అయింది, రైతు భరోసా కూడా వచ్చింది మొన్న. అందరికి పూర్తి లెవెల్లో ప్రతి ఎకరాకు కూడా డబ్బులు పడ్డాయి. రైతు భరోసా, రుణమాఫీ కూడా 90%, 95% కూడా 90% కూడా అయింది, కంప్లీట్ అయింది. మిగతావి కూడా వాళ్ళకి పడతాయని మేము ఆశిస్తున్నాం.
సార్ ఇప్పుడు మరి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు ఎలా ఉన్నాయి మీ గ్రామంలో?
10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల కోసం కొట్టుకున్నటువంటి ప్రజలు ఇలా రేషన్ కార్డులో కొట్టుకునే పరిస్థితి లేదు. దాదాపు ఒక 200 పైచీలకు రేషన్ కార్డులు మా తిరుమలాపూర్ లోపల ఇవి కొత్త రేషన్ కార్డులు కానీ, పేర్లు నమోదు కానీ, లేకుంటే కుటుంబంలో నుంచి డిలీషన్ కోసం చేసుకున్నటువంటి కానీ ప్రతి వాళ్ళకు రేషన్ కార్డు వాళ్ళు ఆనందం వ్యక్తి నాతో చెప్తున్నారు కూడా. ఇన్ని సంవత్సరాల నుంచి రేషన్ కార్డు కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినాం, కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి రేషన్ కార్డు అందలేదు. ఇప్పుడు ప్రజాపాలన రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత మాకు ఈ రేషన్ కార్డులు అందుతున్నాయి. ఇప్పటివరకు చాలా సంతోషాన్ని వాళ్ళు కూడా మాకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు పని చేస్తున్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
మీ ఎమ్మెల్యే గారు, మరి మీ మంత్రి గారు, మీ ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి వచ్చింది, మరి ఆయన ఎట్లా కార్యకర్తలతో అందుబాటులో ఉంటున్నారు?
ప్రతి కార్యకర్త గ్రామస్థాయి నుంచి ఏ కార్యకర్త నుండి కూడా ఫోన్ వెళ్ళినా ఒకవేళ బిజీ ఉండి లేపలేకున్నా కానీ మళ్ళీ తిరిగి కాల్ చేసి ప్రాబ్లం తెలుసుకొని అప్పటికప్పుడు అలాంటి ప్రాబ్లంను సాల్వ్ చేస్తున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే, మా మంత్రి గారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. మాకు ఎప్పటికప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, బోర్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, ఏది కావాలన్నా కానీ మాకు స్పందించి కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, చెక్కుల గురించి కానీ దాని గురించి స్పందించి మాకు వెంట వెంటనే ఏం పని ఉన్నా కానీ ఫోన్ ద్వారా అవసరమైతే వచ్చుకుంటూ చాలామందిని గుర్తుపెట్టి పేరు పేరున పిలిచేటువంటి నాయకుడు మా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారు. మంత్రి హోదాలో ఉన్నా కానీ ప్రతి ఒక్క కార్యకర్తను పట్టించుకొని వాళ్ళ కష్ట సుఖాలు కూడా తెలుసుకొని వాళ్ళకి పనిచేయడం జరుగుతుంది.
సార్ చెప్పండి, ప్రభుత్వ పాలన మీద మీ కామెంట్.
ప్రభుత్వ పాలన కుల వర్గీకరణ కానీ ఎస్సీ వర్గీకరణ కానీ ఎన్నో సంవత్సరాల నుండి గౌరవ మందకృష్ణ గారు పోరాటం చేసినటువంటి అంశాన్ని ప్రజాపాలన లోపల రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎస్సీ కులగణన ఎస్సీ వర్గీకరణ చేసి ఏబిసిడీలుగా వర్గీకరించి అసెంబ్లీలో పాస్ చేసినందుకు చాలా అదొకటి ఉంది. ఇంకొకటి 10 సంవత్సరాలు అసలు బీసీ అనే విషయాన్ని చాలామంది మర్చిపోయారు కదా సార్. బీసీ అనే విషయాన్ని మర్చిపోయారు. అసలు బీసీల ఏది అనేది కూడా తెలియకుంటున్నది. అలాంటి మర్చిపోయినటువంటి అడుగున పడ్డటువంటి బీసీ సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి 42% రిజర్వేషన్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు బీసీలందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి సార్. మరి గ్రామాలలో ప్రజల స్పందన ఎలా ఉంది? మనకి ఏ పార్టీలు బలాబలాలు ఎట్లా ఉన్నాయి?
కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటుందండి. ఎందుకంటే ఈ 10 ఏళ్ళ నుంచి ప్రజలు విసిగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఈ 18 నెలల నుంచి అధికారులు చాలా మంచి సేవలు అందిస్తుండ్రు. వాళ్లకు సపోర్టుగా గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్లకు సపోర్ట్ చేసుకుంటూ ఎవరెవరికి ప్రజల అవసరాలను గుర్తించి వాళ్ళ అవసరాలను ప్రభుత్వం దృష్టికి కానీ, మా స్థానిక నాయకుడు మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ దృష్టికి కానీ తీసుకుపోయి వాటిని సాల్వ్ చేసుకోవడం జరుగుతుందండి.
సార్ మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అని విమర్శిస్తుంది కదా, మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఎక్కడ ఫెయిల్ అయిందండి? ప్రజాప్రభుత్వం ఫెయిల్ అవ్వడానికి అవకాశం లేదు. ఎక్కడ ఫెయిల్ అయింది? కాళేశ్వరం ఫెయిల్ అయిందా? పేపర్ లీకింగ్లో ఫెయిల్ అయిందా? మద్యం స్కామ్లో ఫెయిల్ అయిందా? విద్యార్థుల జీవితంలో ఆడుకోవడంలో ఫెయిల్ అయిందా? ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రతి విద్యార్థికి 25 సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి విద్యార్థి ఎడ్యుకేషన్గా ఉన్నట్టయితే భవిష్యత్తు లోపల ఐపీఎస్లు, ఐఏఎస్లు కావాలని చెప్పి వాళ్ళందరి భవిష్యత్తు కోసం ఎంతోమంది ఎంతో శ్రమిస్తున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు.
ఎందులోపల కూడా ఫెయిల్ అవ్వడానికి ఒక అవసరమే లేదు. 10 సంవత్సరాలు ఉన్నటువంటి గత ప్రభుత్వం ఫెయిల్ అయింది. విద్యార్థులను పట్టించుకోలేదు, రైతులను పట్టించుకోలేదు, దళితులను పట్టించుకోలేదు, బీసీలను పట్టించుకోలేదు, బీసీల ఊసే లేదు. వాళ్ళకు వాళ్ళే మినిస్టర్ అయింది. ఇలా ప్రజాప్రభుత్వం లోపల ప్రతి సామాజిక వర్గానికి మంత్రి పదవులు వచ్చినాయి. ప్రతి సామాజిక వర్గానికి కూడా ఇలా సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. ఈరోజు 10 సంవత్సరాల నుంచి అమలు చేయాలన్నటువంటి పథకాలను, ఊసేలేనటువంటి పథకాలను ప్రజాపాలన వచ్చిన తర్వాత 18 నెలల ఇచ్చిన హామీలకెళ్ళి 90% పథకాలను మేము అమలు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం. మీకు 10 ఏళ్ళైనా మీరున్నప్పుడు పథకాలు అమలు చేయడానికి 10 ఏళ్ళు సరిపోలే మీకు. అట్లాంటి 18 నెలల లోపల చేసినాం. మిగతా పథకాలు ఏవైతే ఇంకా అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో గడువు లోపు గిట అమలు చేసి చూపించకుంటే మీరు మనం ఏ రకంగా విమర్శించినా మేము కట్టుబడి ఉంటాం. మీరు అమలు చేయరు, మీతో కాదు. కాదని మిమ్మల్ని ప్రజలు మిమ్మల్ని పక్కన జరిపిండ్రు, పక్కన పెట్టేసిండ్రు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఈ రేవంత్ అన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నటువంటి విషయం.
Thank you sir.